అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. జూన్ 18వ తారీఖు బుధవారం నాడు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, గంట గంటకు జరగబోయేది ఇదే, గంట గంటకు ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వీరి జాతకం అనేది మారబోతుంది. మీరు కూడా నెంబర్ 1గా ఎదిగి చూపించే సత్తా మీకు ఆ దైవశక్తి అనేది ఇవ్వబోతుంది. ఆ దైవం అనుగ్రహం మీకు ఎలా లభిస్తుంది, అదృష్టం ఏ రూపంలో వచ్చినా కూడా మీకు అన్నీ కూడా లక్ మాత్రం బ్రహ్మాండంగా మారబోతుంది. రెడీగా ఉండండి. మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారబోతుంది. కష్టాలన్నీ కూడా తొలగిపోయి మిమ్మల్ని కరుణించి కాపాడుతుంది. ఇప్పుడు మనం గంట గంటకు ఏం జరుగుతుంది అనేది ఈ వీడియో ద్వారా మనం చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో అరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక కన్యా రాశి వారు నిజంగా నక్కతోక తొక్కినట్లే అని చెప్పుకోవచ్చు. జ్యోతిష పండితులైతే మీలో కొంతమంది అనుకోవచ్చు, వీళ్ళంతా చెప్తున్నారు నిజంగా జరుగుతుందా అని. అయితే ఇదంతా ఎవరికి జరుగుతుందంటే మీరు ఎప్పుడైతే దైవాన్ని నిరంతరం కష్టపడి పనిచేస్తారో, మీలో ఎవరైతే ఆ దైవాన్ని నమ్ముకుంటారో అప్పుడు వాళ్ళకు మాత్రమే ఇది ఖచ్చితంగా కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి మేలు జరుగునటువంటి కల్పిస్తూ ఉన్నాయి. అంటే ప్రతి ఒక్కరికి కూడా మేలు అనేది జరగాలని ఎవరైతే మేలు అని అనుకుంటున్నారో అటువంటి వ్యక్తులకి మాత్రమే ఈ దైవం తోడుగా ఉంటుంది. వీళ్ళకి గంట గంటకి కూడా మంచి అనేది జరుగుతుంది. ఇక ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న టైం రానే వచ్చేసింది. ఈ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితమో తెలియదు కానీ జూన్ 18వ తారీఖు బుధవారం నాడు కన్యా రాశిలో జన్మించిన వ్యక్తులకి ఒక దైవశక్తి వలన డబ్బు అనేది రాబోతుంది. మీరు లక్ష్మీపుత్రులుగా మారబోతున్నారు. మీరు కన్నీళ్ళలో ఒక కనిష్టం అనేది పెట్టబోతున్నారు. కన్యరాశి వారి అదృష్టం అని ప్రారంభమని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క అదృష్టం ఏ రోజు జూన్ 18 తారీఖు బుధవారం రోజు త్వరగా స్టార్ట్ అనేది అవుతుంది. అప్పటి నుండి కూడా మీ యొక్క అదృష్టం అనేది ప్రారంభం కాబోతుంది. ఇదంతా జరిగేందుకు మూల కారణం ఎవరని ఆలోచిస్తున్నారు? ఎవరంటే మీకు మీరు నిత్యం కొలిసే ఆ దైవం అని చెప్పుకోవాలి. ఇక మీరు నిత్యం భక్తి శ్రద్ధలతో మీ కష్టాన్ని నమ్ముకుంటూ ఆ దేవుని నమ్ముకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఏ దైవాన్ని అయితే కొలుస్తూ ఉన్నారో ఆ కొలిచే దైవశక్తి ఎవరు అంటే ఆ దేవి దుర్గమ్మ దేవి అనుకోండి. ఆ దుర్గమ్మ దేవి ఎప్పుడైతే పూజిస్తున్నారో ఆ దుర్గమ్మ దేవిని పూజించిన వాళ్ళకు గంట గంటకు రాబోయేది జరగబోయేది ఇదే. అదే ఏమిటంటే అదృష్టం గల కారణం కాబోతుంది. దుర్గమ్మకు మీరు కోటి సార్లు కృతజ్ఞతలు చెప్పుకున్న తక్కువే. అసలు ఊహించలేను అటువంటి మార్పులు అయితే మీ లైఫ్లో జరగబోతున్నాయి. ఇక 1000 రెట్ల శక్తితో ఉన్న కన్యా రాశి వారు మహా అఖండ రాజయోగం అని పట్టిందే పట్టబోతుంది, బంగారం అవుతుంది, పట్టింది బంగారం కాబోతుంది. కన్యరాశి వారు జన్మించిన వ్యక్తులు మహారాజయోగం పడుతుంది. ఇది ఎలా సాధ్యమంటే దుర్గమ్మ టైంలో గ్రహాలు ఉన్నాయి కాబట్టి అనుకూలంగా ఉన్నాయి. ఈ టైంలో మీకు కన్యారాశి వారికి పరమ జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ప్రతి పనిలో కూడా అంటే మీకు సక్సెస్ అనేది ఉంటుంది. ఈ విధంగా అయితే మీ జీవితంలో సుఖాలు సంతోషాలు చాలా కన్యారాశి వారికి అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా కొత్త కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా రాబోయే రోజులలో గొప్ప గొప్ప ఆర్థిక లాభాలను కూడా పొందుకుంటారు. డబ్బు లోటు అనేది ఉండదండి కన్యారాశి వారికి. మీకు తోడుగా ఆ దుర్గమ్మ దేవి ఉండడం వల్ల మీరు ప్రయత్నాలు చేసిన 100కు 100% అనేది సక్సెస్ అనేది అవుతాయి. కుటుంబ సభ్యులు, బంధువులు ప్రతి ఒక్కరి పనులు తోడుగా అండగా ఉంటారు. మీకు మంచి సక్సెస్ అనేది, సపోర్టింగ్ అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు సంతోషంగా ఇస్తారు. కాబట్టి కమ్యూనికేషన్స్కి సంబంధించిన సమస్యలు ఉండడం వలన ఏర్పడిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ విషయంలో అయితే మీరు సక్సెస్ని అయితే అవుతాయి. గంట గంటకు రాబోయేటువంటి మీ యొక్క వైవాహిక జీవితం పైన విశ్వాసాన్ని పొందుకుంటారు. మీలో కొంతమంది బలహీనమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కానీ వైవాహిక రంగంలో మార్పులు తరచుగా అనేక రకాల సమస్యలు దారితీస్తాయి. వైవాహిక జీవితంలో మరింత ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబంలో వచ్చే సమస్యలు మీకు అతి తక్కువ టైంలోనే తొలగిపోతాయి. తర్వాత మీరు జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు దర్శించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఒక కన్యా రాశిలో జన్మించిన వ్యక్తులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆరోగ్యం విషయంలో మీరు ఎక్కడ కూడా అసంతృప్తి చెందకుండా ఇది మిమ్మల్ని మరింత ఇబ్బందుల్లోకి నెట్టేస్తుందండి. కాబట్టి ఆరోగ్యం పైన కాస్త ఎక్కువగా శ్రద్ధనైతే చూపించవలసి ఉంటుంది. అయినా కూడా మీరు ఎక్కడ కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ఓం దుర్గమ్మ దేవే నమః అని చెప్పి మంత్రాన్ని జపించడం వల్ల కూడా మీరు మీ ఆరోగ్యం అనేది ఖచ్చితంగా కూడా మంచిగా అవుతుంది. ఇక అదేవిధంగా కష్టాలు, నష్టాలు, బాధలు తొలగించుకోవడానికి జ్యోతిష పరిహారాలు ఏమున్నాయి ఇక్కడ ఏ వీడియోలో మనం చూసి తెలుసుకుందాం. ఇక కన్యా రాశి వారు బుధవారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇస్తే, సూర్యాష్టకాన్ని చదివితే మీకు జీవితంలో మార్పులు వస్తాయి, చక్కటి ప్రయోజనం కలుగుతుంది. మీకున్న సమస్యలన్నీ కూడా క్లియర్ అవుతాయి. అదేవిధంగా శని మహాత్మా ఆలయంలో నూనెను దానం చేయండి. అలాగా కూడా మీరు పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఇక హనుమాన్ చాలీసా సూత్రాన్ని పఠించండి. మీకున్న సమస్యలన్నీ కూడా అదేవిధంగా కష్టాలు, నష్టాలు, బాధలు కూడా తొలగిపోతాయి. ఇక మీరు అనేది శనిదేవుని ఆలయంలో నువ్వుల నూనె కాకుండా నల్లని వస్త్రములు దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితం అయితే పొందుకుంటారు. ఆదిత్య స్తోత్రాన్ని పఠించడం ఎటువంటి అనారోగ్యంలు ఉన్నా సరే కానీ మీకు ఈజీగా బయటపడతారు. మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు మీకు అంతా కూడా బాగుంటాయి. కాబట్టి చూశారు కదండి, గంట గంటకు ఏం జరగబోతుంది. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు. తొందరపాటు పనికిరాదు. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. వ్యక్తుల సహకారం లభిస్తుంది. కొన్ని కీలకమైనటువంటి పనులలో పురోగతిని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలాగా ఏర్పడును. ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడును. మిశ్రమ కాలమని చెప్పవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోవద్దు. కలహాలకు తావివ్వద్దు. ఆరోగ్యకరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడును. నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఎంత ఒత్తిడి ఉన్నా సరే అనారోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు. నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. శుభప్రదమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సమర్థవంతంగా పనిచేస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతోనే ముందుకు సాగుతారు. పనుల్లో ఆలస్యం లేకుండా జాగ్రత్త వహిస్తారు. కీలక విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. గొప్ప వారితో పరిచయాలు ఏర్పడును. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. ప్రారంభించినటువంటి పనులలో ఎటువంటి ఇబ్బందులను అధిగమిస్తారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు. భవిష్యత్తుకు సంబంధించినటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి వివాదాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపార రంగాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక విషయాలు ఆశాజనకంగా సాగును. మానసికంగా దృఢంగా ఉంటారు. ఉద్యోగాలలో ఎదురయ్యేటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ధనాదాయ మార్గాలు పెరుగును. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వివాదాలలో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. జీవిత భాగస్వామితో విహారయాత్రలతో పాల్గొంటారు. ఇంటర్వ్యూల్లో ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారం సాఫీగా సాగను. ఆదాయ మార్గాలు పెరుగును. అవసరానికి సన్నిహితుల సలహా లభిస్తుంది. జీవిత భాగస్వామితో వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అదేవిధంగా అకారమైన వివాదాలు తొలగును. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో ముందుకు సాగుతారు. ఆకస్మిక ప్రయాణాల సూచనలు ఏర్పడను. వ్యాపార ఉద్యోగాలలో స్థానాచలన సూచన ఏర్పడుతుంది. కన్యా రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగడానికి నీరును ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.